ఐపీఎల్ తాజా సీజన్లో తిరుగు లేకుండా సాగుతున్న సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు అనూహ్య పరాజయం ఎదురైంది. గురువారం uppalstadiumలో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ముప్పై ఐదు పరుగుల తేడాతో సన్ రైజర్స్పై విజయం సాధించింది. సొంత గడ్డపై ఆడిన మ్యాచ్లో హైదరాబాద్ జట్టును ఆర్సీబీ ఓడించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న బెంగళూరు ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ఆరు పరుగులు సాధించింది. ప్రతి మ్యాచ్లో రెండు వందల యాభై పై చిలు స్కోర్లు కొడుతున్న సన్ రైజర్స్ ఆర్సీబీపై రెండు వందల ఏడు పరుగుల లక్ష్యాన్ని ఈజీగా ఛేదిస్తుందనుకుంటే ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట డెబ్బై ఒకటి పరుగులే చేసి ఓటమి పాలైంది. బెంగళూరు బౌలర్లలో స్వప్నిల్ సింగ్ రెండు, కర్ణ్ శర్మ రెండు, కెమెరాన్ గ్రీన్ రెండు, will jacks ఒకటి, యష్ దయాల్ ఒకటి వికెట్ తీశారు. ఈ మ్యాచ్ ముందు వరకు ఆడిన ఎనిమిది మ్యాచ్లో ఏడు మ్యాచ్లు ఓడిపోయిన బెంగళూరు జట్టు సన్ రైజర్స్ను ఓడించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తన తదుపరి మ్యాచ్ను ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నై సూపర్ కింగ్స్తో ఆడనుంది. ఈ మ్యాచ్ చెన్నై వేదికగా జరగనుంది.